నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడలో ఘనంగా చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ ఏడవ వార్షికోత్సవం. ఆదర్శ రైతులను, సైనికులను, ఉత్తమ ఉపాధ్యాయులకు ఘన సత్కారం. ఎంతో మంది అభాగ్యుల జీవితాల్లో వెలుగులు నింపుతున్న సంస్థ సేవలు వెలకట్టలేనివన్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. జగ్గంపేట నియోజకవర్గంలోని ఆడబిడ్డల పెళ్లికి జ్యోతుల నెహ్రు ఫౌండేషన్ ద్వారా ఇరవై వేలు. ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు మొదటి కానుకను జె కొత్తూరులో అందజేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, మణి దంపతులు. కాకినాడ సాంబమూర్తి నగర్లో గల ఓం శ్రీ రామబాల వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఘనంగా విజయ గణపతి నవరాత్రి లక్ష్మీ గణపతి హోమం. ఆలయాన్ని తిరిగి అభివృద్ధి చేయడం జరుగుతుందన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ఇక డీటెయిల్స్ చూస్తే, జగ్గంపేట నియోజకవర్గంలోని ఆడబిడ్డల పెళ్లికి జ్యోతుల నెహ్రు ఫౌండేషన్ ద్వారా ఇరవై వేలు ఇస్తామని తెలుగుదేశం పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు మొదటి కానుకను జగ్గంపేట మండలం జె కొత్తూరులో తన తల్లిదండ్రులు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, మణి చేతుల మీదుగా అందజేసి మాట నిలబెట్టుకున్నారు. ఈ సందర్భంగా నవీన్ మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు మొదటి కానుక ఇవ్వడం జరిగిందన్నారు. నియోజకవర్గంలో పద్దెనిమిదేళ్లు నిండిన వారు దీనికి అర్హులని అన్నారు. కులంతో కానీ మతంతో కానీ సంబంధం లేదని, పెళ్లికి వారం రోజుల ముందు పెళ్లి కార్డు, ఆధార్ కార్డులతో దరఖాస్తు నింపి తమకు అందజేయాలని తెలిపారు. వారికి పెళ్లి రోజున కానుక ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, జీను మణిబాబు, చల్లారాము, పెద్దకాపు, పోతుల మోహన్ రావు, కోర్పు సాయితేజ, అడబాల వెంకటేశ్వరరావు, నీలం శ్రీను, జాస్తి వసంత్, కేసిరెడ్డి శ్రీను, రాయి సాయి తదితరులు పాల్గొన్నారు.
నవీన్ కుమార్ ద్వారా ఇక్కడ రావడం జరిగింది. ఏదైతే జ్యోతుల నెహ్రూ ట్రస్ట్ ద్వారా మరి మన యువ నాయకుడు ఏదైతే ఈవేళ నూతన దంపతులు మరి పెళ్లి చేసుకున్నటువంటి మరి వేగ వేగవేణి గారికి మరి అలాగే.
ఏదైతే ఎన్నికల ముందు ఒక హామీ ఇవ్వడం జరిగిందో, ఈ జగ్గంపేట నియోజకవర్గ పరిధిలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడపిల్లకి కూడా జ్యోతుల నెహ్రు ఫౌండేషన్ ద్వారా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మొదటి పెళ్లికి వీరవాణి వీరవాణి అమ్మాయికి ఈరోజు ఇరవై వేల రూపాయల చెక్కు కూడా ఇవ్వడం జరిగింది. ఒకటి, ఈ అర్హత పొందాలి అంటే పద్దెనిమిది ఏళ్ళు ఖచ్చితంగా నిండి ఉండాలి. అలాగే జగ్గంపేట నియోజకవర్గ పరిధి మనిషి అయి ఉండాలి. ఈ రెండు ఉన్న వాళ్ళకి కులంతో కానీ మతంతో కానీ అలాగే ఎవరైనా సరే పార్టీతో కానీ సంబంధం లేకుండా ఎవరు మాకు ఇది కావాలి అని ఒక వారం రోజుల ముందు ముందుగా ఈ అప్లికేషన్ని ఫిల్ చేసి ఆధారాలతో సహా ఇచ్చినట్టయితే, పెళ్లి కార్డు ప్లస్ ఆధార్ కార్డు వాళ్ళ వివరాలు ఇచ్చినట్టయితే దీనికి ఎవరైనా సరే అర్హులు అవుతారు. కాబట్టి వన్ వీక్ బిఫోరు దీన్ని ఖచ్చితంగా మా సంబంధించిన వ్యక్తులకి ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ వన్ వీక్ బిఫోర్ ఇచ్చిన వాళ్ళకి ఇది అర్హు ఖచ్చితంగా అర్హులు అవుతారు. కాబట్టి అది అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. పద్దెనిమిది ఏళ్ళు ఖచ్చితంగా నిండి ఉండాలి. లేని పక్షంలో రిజెక్ట్ చేస్తాం మేము ఖచ్చితంగా. దీనికి ఒక కమిటీని కూడా వేసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ నేను మొన్న చెప్పడం జరిగింది. నియోజకవర్గ వారీగా ఒక కమిటీ ఉంటుంది, అలాగే మండలాల వారీగా ఒక కమిటీ ఉంటుంది. ప్రతి మండలంలోని కూడా అతి తొందరలోనే ప్రతి మండలంలోని కూడా ఒక ఆఫీస్ని, అంటే వాళ్ళ ఆ మండలం వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా ఒక ఆఫీసుని కూడా అతి తొందరలోనే పెట్టడం జరుగుతుంది. వాళ్ళు అక్కడికి వెళ్ళి నోట్ చేయించుకున్నట్టయితే దానికి ఆ పెళ్ళికి మా లోకల్ నాయకులు ఉంటారు. లోకల్ నాయకుల ద్వారా కూడా వాళ్ళని ప్రొసీడ్ అయ్యి చేయొచ్చు. వాళ్ళు వచ్చే ఈ చెక్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీనికి అర్హులు అవుతారు. దీన్ని ఒక్కసారి మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని వన్ వీక్ బిఫోర్ అయితే మాత్రం కంపల్సరీ. ఎందుకంటే పది రోజుల ముందు పదిహేను రోజుల ముందు పెళ్లి ముహూర్తాలు అందరూ పెట్టుకుంటారు. కాబట్టి మాకు ఒక వారం రోజుల ముందుగా సమాచారం ఇచ్చినట్టయితే వాళ్ళ అర్హులా కాదా ఏంటన్నది మేము ఎంక్వైరీ చేసుకుని దాన్ని ఇచ్చేస్తాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సింది.